పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
Glory be to the holy name of the Lord.
సమయములో పరిశుద్ధ లేఖనములలో
This time in the Holy Scriptures,
యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము మొదటి 14 వాక్యములను మనము గమనించినప్పుడు,
if we look at Ezekiel 37, chapter 1st verse,
యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము మొదటి 14 వచనములు,
Ezekiel chapter 37, first 14 verses,
ఈ వాక్య భాగములన్నిటిలో కూడా మనము గమనించినట్లయితే
when we look at all these verses,
ఎండిన ఎముకలను గురించినటువంటి దర్శనము,
this is the vision of dried bones.
ఎండిన ఎముకలను గురించిన దర్శనము.
This is the vision regarding dried bones.
యెహెజ్కేలుకు ఒక దర్శనము కలిగెను.
Ezekiel had a vision.
ఆ దర్శనము యొక్క కార్యములేమిటో ఈ వాక్య భాగములలో చూస్తూ ఉన్నాం.
The things concerning the vision of Ezekiel is what we are meditating here.
మొదటి వచనములో,
In the first verse,
యెహోవా హస్తము నా మీదకి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న యొక్క లోయలో నన్ను దింపెను, ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా.
it says, "The hand of the Lord was upon me, and carried me out in the spirit of the Lord, and set me down in the midst of the valley, which was full of bones, and caused me to pass by them round about. And behold,
ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి.
there were many bones seen here, and they are just dry.
ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని.
And he said unto me, Son of man, can these bones live? And I answered, O Lord God, thou knowest.
ప్రాముఖ్యముగా మనము గమనించినట్లయితే
Importantly, when we see
ఎండిపోయిన ఎముకలు ఎలాగ తిరిగి బ్రతికించబడతాయి?
how are dry bones be brought back to life?
యెహెజ్కేలుకు చూపబడినటువంటి ఈ దర్శనములో
In this vision shown to Ezekiel,
ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయలోనికి అతనిని దేవుడు నడిపించాడు.
God took Ezekiel into an open valley where there were dry bones.
ఒక దర్శనము అనేది మనము గమనించినట్లయితే,
When we look into a vision,
ఈ దర్శనములో చెప్పబడుతున్నటువంటి ప్రతి మాటలలో కూడా ఒక ఆత్మీయ అర్థములనేవి మనం చూస్తూ ఉన్నాం.
There are spiritual significances to every vision.
ఎండిపోయిన ఎముకలు ఏ విధముగా తిరిగి బ్రతికించబడుతూ ఉన్నాయో
The way in which dry bones are brought back to life,
అలాగే మన ఆధ్యాత్మిక జీవితములో కూడా తిరిగి బ్రతికించబడాలని దేవుని వాక్యములో నుండి మనం చూడబోతూ ఉన్నాం.
the same way we see that in our spiritual life we should be brought back to life.
మరి మన ఆధ్యాత్మిక జీవితములలో ఎండిపోయిన స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే
In our spiritual life, if we are in thus a way,
తిరిగి మనము బ్రతికింపబడడానికి దేవుని వాక్యం అనేది మనకు చాలా అవసరం.
for us to be brought back to life, God's word is very necessary.
కడవరి దినములలో అనేక మంది ఎండిపోతూ ఉన్నారు.
In the last days, many are being dried up.
ఆత్మీయ జీవితములో ఎండిపోతున్నారు,
In the spiritual life, they are being dried up.
ఆత్మీయ ఆశీర్వాదములు కోల్పోతూ ఉన్నారు.
In spiritual blessings, they are losing.
అనేకులు ఆత్మీయ స్థితిలో ఎదగలేక వెనుకబడిపోయేవారుగా ఉంటున్నారు.
They are unable to grow in their spiritual life and are backsliding.
వెనుకబడిన జీవితం అనేది ఒక మనుషునిలో కలిగినప్పుడు అతడు ఎండిపోయిన స్థితిలో ఉంటున్నాడు.
When there is backsliding in a person's life, they are dried.
మనము రక్షింపబడ్డాము, మారు మనసు పొందాము, నీటి బాప్తిస్మమునకు లోబడ్డాము.
We have been saved and baptized and have come to His salvation.
అయితే మన జీవితాలలో ఎండిపోవచ్చున్నటువంటి గల కారణములనేవి దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం.
But in our lives, we are going to see the reasons why we are being dried up.
నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథములో చెప్పబడిన ఈ దర్శనమును గురించి,
My dear children of God, in this vision said in Ezekiel chapter,
యెహెజ్కేలుకు చూపబడినటువంటి ఈ దర్శనములో ఎండిపోయిన స్థితిని మరల దేవుడు మార్చగలిగినట్లుగానే
as the same way God has changed the way of the dry bones in Ezekiel's vision,
నీ జీవితములోను నా జీవితములోను ఆయన మరలా తిరిగి బ్రతికించగలడు.
in your life and my life is going to quicken us.
మనమందరము కూడా ప్రభు యొద్దకు వచ్చినప్పుడు
When we come to the presence of God,
దేవుడు మనలను మరలా తిరిగి బ్రతికించగలడు.
God is able to make us live again.
ఇక్కడ ఎండిపోవడానికి గల కారణములు ఏమై ఉన్నవి?
What are the reasons that we are living in a dry state?
పాపము వలన మనుష్యునికి మరణం అనేది సంభవిస్తూ ఉన్నది.
There is death due to sin unto man.
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము చివరి వాక్యములో మనము గమనించినప్పుడు,
Romans 6th chapter, last verse, when we see,
పాపము వలన మనుష్యుని జీవితములో ఆ మరణం అనేది సంభవిస్తూ ఉన్నది.
it is said that due to sin we are being led to death.
పాపం వలన వచ్చు జీతము మరణము.
The wages of sin are death, is death.
అప్పుడు పాపం అనేది ఒక మనుషుని ఏం చేస్తుందంటే మృతములోనికి నడిపించుచూ ఉన్నది.
Sin is leading man towards death.
ఒక మనుషుణ్ణి మరణములోనికి నడిపించుచూ ఉన్నది.
It is taking a man towards death.
మరి ఈ పాపములో నుండి మనుష్యుడు విడుదల పొందడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు.
To redeem a man from sin, Jesus Christ has come into this world.
ఇక్కడ చెప్పబడిన ఎండిపోయిన ఎముకలు ఎలాగ తిరిగి బ్రతికించబడ్డాయో
The way that dried bones have been brought back to life in this manner,
అలాగనే మనమందరము కూడా పాపములో చనిపోయిన వారమైన మనలను తిరిగి బ్రతికించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
the same way to bring us back to life who have died in sin, Jesus Christ has come to this world.
మనము యేసు ప్రభువు ద్వారాగా తిరిగి జీవింప చేయబడుతూ ఉన్నాము.
Through Jesus Christ, we are being brought back to life.
ఆ ఎండిన అనుభవం అనేది దేనికి సూచనగా అని మనము గమనించినట్లయితే,
If we see the significance for the experience of being dry,
వారు పాపముతో మరణం పొందేవారుగా ఉంటున్నారు.
they are as people who died from sin.
పాపము వలన వచ్చు జీతము మరణమయ్యున్నది.
For the wages of sin is death.
సామెతల గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనములో గమనించినట్లయితే,
In 21st chapter of Proverbs, 16th verse when we read,
సామెతల గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనములో,
21st chapter, 16th verse when we read,
వివేక మార్గములను విడిచి తిరుగువాడు, వివేక మార్గములను విడిచి తిరుగువాడు,
the man that wandereth out of the way of understanding,
ఎవరైతే వివేక మార్గములను విడిచి తిరుగులాడేవారుగా ఉంటున్నారో
those who leave the way of the understanding,
వారి జీవితములనేవి చనిపోయినటువంటి ఒక స్థితిలో కనబడుతూ ఉన్నారు.
they shall remain in the congregation of the dead.
కనుకనే ఇక్కడ చెప్పబడిన ఈ మాటలను గమనించినప్పుడు
So when we meditate the words that are said here,
సామెతలు 21:16లో మనం చదువుతున్నట్లుగా,
Proverbs 21:16 when we read,
వివేక మార్గము విడిచి తిరుగువాడు
the man that wandereth out of the way of understanding,
ప్రేతల గుంపులో కాపురముండును అని చెప్పబడుతూ ఉన్నది.
it is said here that he shall remain in the congregation of the dead.
ప్రేతల గుంపులో కాపురం ఉండటం అంటే దాని అర్థం ఏమిటి?
What is the meaning of being in the congregation of the dead?
ఇక్కడ చెప్పబడిన ఆ లోయలో అనేక విధములుగా ఎండిపోయిన ఎముకలను మనం చూస్తూ ఉన్నాం.
In the mentioned valley, we can see many dried up bones.
ఉదాహరణకు మనము శ్మశాన వాటికకు వెళ్ళినప్పుడు
For example, if we go to a burial site,
శ్మశానములో కనబడేవన్నీ కూడా ఏమిటి?
what are all the things seen in a burial ground?
ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఒక 10 దినములు గతించినట్లయితే
After a person dies, if 10 days pass,
కొంతవరకు శరీరం అనేది చీకిపోతుంది.
to an extent the body gets disoriented.
తర్వాత ఒక 6 నెలలు గతించిన తర్వాత మనము తిరిగి ఆ సమాధిని మనము తోడి చూసినప్పుడు
After a 6-month span, if we go and see that place again, what is seen in that burial site?
ఆ సమాధిలో ఏం కనబడతాయి? ఒట్టి ఎముకలే కనబడతాయి.
Just bones.
దేనికి పనికిరానిటువంటి ఎముకలు కనబడతాయి.
Bones which are useful for nothing are seen there.
నా ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ చెప్పబడినటువంటి ఈ మాటలలో వివేక మార్గము విడిచి తిరుగువాడు
My dear children of God, the word said here, those who leave the way of understanding,
ప్రేతల గుంపులో కాపురం ఉండునని చెప్పబడినట్లుగా
As it is said that they shall remain in the congregation of dead.
వివేక మార్గము ఏమై ఉన్నది?
What is the way of understanding?
వివేకం కలిగించే మార్గము ఏదై ఉన్నది?
What is the way that giveth understanding?
దేవుడు మనకు బోధించినటువంటి మార్గము వివేకవంతమైన మార్గమై ఉన్నది.
The way that God has shown us is the way of understanding.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము వివేకము కలిగిన మార్గములో ప్రయాణము చేయగలుగుతూ ఉన్నాము.
Through our Lord Jesus Christ, we are able to go in the way of understanding.
ఈ మార్గమును విడిచిపెట్టి వేరొక మార్గములో వాడు ప్రయాణం చేస్తున్నట్లయితే
If he leaves this way and goes through the other way,
ప్రేతల గుంపులో కాపురముండునని చెప్పబడినట్లుగా
as it is said here that he shall remain in the congregation of the dead,
మనుష్యుడు ముందుగా లేకుంటే మొదటిగా ఎండిపోవడానికి గల కారణం ఏమిటంటే,
the initial reason for man to dry up is,
వివేక మార్గాన్ని విడిచిపెట్టేవారు ఎండిపోయే స్థితిలో వస్తూ ఉన్నారు.
he that leaveth the way of understanding shall be in the way of destruction.
ఎండిపోయిన స్థితి అనేది ఒక మనుషునిలో కలగడానికి కారణం ఏమిటంటే వివేక మార్గాన్ని విడిచిపెడుతున్నాడు.
The state of being dry occurs in a man when he leaves the way of understanding.
నేడు కూడా చూడండి, అనేకులు అనేక మార్గములలో వెళుతూ ఉంటారు.
To this day, we can see many people go in many ways.
వారి వారికి తెలిసిన మార్గములో వారు వెళుతూ ఉంటారు.
They go in the respective ways they know.
కానీ అందరూ అనుకునేది ఏంటంటే నేను వెళ్ళే మార్గమే మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
But what everyone thinks to themselves is whatever the way they go in is right.
ఇదే సామెతల గ్రంథములో చెప్పబడిన మాటలలో
In this book of Proverbs, as it is said,
ఒక మనుషుడు తన యొక్క ఇష్టము చొప్పున నడుచుకునేటువంటి వాడుగా ఉంటున్నాడు.
a person shall go in the ways of his heart,
తనకు కలిగిన మార్గములో వెళుతూ ఉంటాడు.
whilst he is going in the way of his heart,
ఆ మార్గము మంచిదని చెప్పి ప్రయాణం చేస్తూ ఉంటాడు.
shall go in the way thinking it's a good way,
కానీ తుదకు అది నాశనమునకు నడిపించే మార్గమై ఉన్నది.
but to the end it leadeth to destruction.
నా ప్రియ దేవుని బిడలారా, వివేక మార్గములను విడిచిపెట్టి మనము తిరగకూడదు.
My dear children of God, we should not leave the way of understanding.
మనము పచ్చదనముగా ఉండడానికి గల కారణం ఎలా ఉండాలి?
What is the reason for us to stay?
మనము వివేక మార్గములో నడిచినప్పుడు సస్యశ్యామలముగా మనము నడవగలుగుతున్నాము.
We shall be prosperous when we go into the way of understanding.
సస్యశ్యామలం అనేది మన జీవితములోను కుటుంబములోను కలుగుతుంది.
There is prosperity occurring in our lives.
మనము సస్యశ్యామలముగా ఉండడానికి మరొక ఇక్కడ మనము చదివిన మాటలలో
In the scriptures that we've read here,
వివేక మార్గములలో మనం నడవాలి.
to be prosperous, we have to stay in the way of understanding.
రెండవదిగా ఒక మనుషుడు ఎండిపోవడానికి గల కారణం ఏమిటంటే,
Secondly, the reason for a person to be in a dry state is
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయములో మొదటి వచనాన్ని మనము గమనించినప్పుడు,
Ephesians 2nd chapter 1st verse when we read.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం,
2nd chapter of Ephesians, 1st verse.
మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా,
As you hath he We who were dead and trespassed in our sins,
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
through Jesus hath he quickened us.
రెండవదిగా ఒక మనుషుడు ఎండిపోవడానికి గల కారణములేమిటంటే
The second reason for a man to be in a dry state is
అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారుగా మారిపోతున్నారు.
they were as the dead in trespasses and sins.
మరి చాలామంది జీవితాలలో అపరాధములు పాపములనేవి ఇంకనూ కనబడుతూ ఉన్నాయి.
In the lives of many, there still is seen trespasses and sins.
సామెతల గ్రంథములో మనము చదువుతున్నట్లుగా
In the book of Proverbs, like we read,
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని చెప్పాడు.
those who hide sin shall not be forgiven, but whosoever confess it shall be forgiven, as it is said.
మరి మన జీవితాలలో అపరాధములతోనూ పాపములతోనూ మనము దేవుని యొద్దకు వచ్చినప్పుడు
When we come with trespasses and sins into the presence of God,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను తిరిగి బ్రతికించే ఒక గొప్ప దేవుడై ఉన్నాడు.
Jesus Christ is a great Lord who is going to bring us back into the state of living.
మనము అతిక్రమములను దాచిపెట్టే వారముగా ఉండకుండా వాటిని ఒప్పుకొని మనం విడిచిపెట్టే వారముగా ఉండాలి.
Not hiding the trespasses, we should confess them and leave.
కనుకనే మనము ఎండిపోవచ్చున్నటువంటి స్థితిలోనికి రావడానికి గల కారణం ఏమిటంటే
So the reason for us to come into this state of being dry is
మన అపరాధములు మన పాపములు అలా ఉన్నప్పుడు మనం ఎండిపోతూనే ఉంటాం.
when we go in our trespasses and sins, we are like that.
కనుకనే జీవితములో సస్యశ్యామలము లేనివారుగా మారుతూ ఉన్నారు.
That is why we are as ones who don't have prosperity in their lives.
ఆశీర్వాదములను కోల్పోయేవారుగా ఉంటున్నారు.
We are as people who leave their blessings.
మరి దేవుని సన్నిధికి మనం వస్తున్నా కూడా మన అంతరంగ జీవితములో పాపములు అపరాధములతో కూడా మనము ఉన్నట్లయితే చనిపోయే వారముగా ఉంటున్నాము.
Though we come to the presence of God in the depths of our heart, if we have trespasses and sins, we shall be as the dead.
నా ప్రియ దేవుని బిడలారా, కనుక మన అపరాధములు అనేవి మనం ఒప్పుకొని విడిచిపెట్టాలి.
My dear children of God, therefore we should leave our sins and confess them.
చాలామంది దేవుని సన్నిధికి వస్తుంటారు, కానీ అపరాధములు అనేవి ఒప్పుకోలేకుండా వాటిని విడిచిపెట్టలేకుండా ఉంటున్నారు.
Many come to the presence of God, but they are as ones who do not confess nor forsake their sins.
మన అంతరంగ జీవితాన్ని దేవుడు గమనిస్తూ ఉన్నాడు.
God is examining our internal lives.
దేవుడు ఇక్కడ మాత్రమే కాదు, ఆయన సర్వవ్యాప్తిగా కనబడుతూ ఉన్నాడు.
God is not here but omnipresent.
మనం చేసే ప్రతి క్రియలను దేవుడు కనిపెడుతూనే ఉన్నాడు.
God is surely examining the things that we are doing.
మనం వెళ్ళే ప్రతి మార్గాన్ని దేవుడు చూస్తూనే ఉన్నాడు.
He is surely seeing the ways that we go through.
కొంతమంది అనుకుంటారు దేవుడు దేవుని మందిరములోనే ఉంటాడే తప్ప వేడింకి ఎక్కడ ఆయన ఉండడని చెప్పి అలాంటి ఆలోచనలతో ఉన్నారు.
A few will think God is there only in His presence but not anywhere else.
దేవుడు దేవుని మందిరములోనే అలాంటి అక్కడే ఆయన ఉంటున్నాడు, కానీ మనము నివసించే వేరే స్థలములలో లేడని చెప్పి చాలామంది తలంచుతూ ఉన్నారు.
Many are thinking that God is only in His temple and not anywhere else that we abide.
మన దేవుడు సర్వవ్యాప్తి అయి ఉన్నాడు.
Our God is an omnipresent God.
మన దేవుడు సర్వస్వము కలిగిన దేవుడై ఉన్నాడు.
Our God has everything.
మన దేవుని మూలముగా సర్వమును కలుగు చేయబడి ఉన్నది.
Through God is everything made.
కనుక మనము ఎక్కడికి వెళ్ళినను అక్కడ దేవుడు ఉన్నాడు.
So wherever we might go, there God is.
మనం చేసే ప్రతి క్రియలను దేవుడు చూస్తూనే ఉన్నాడు.
God is surely looking the things that we do.
కనుక మన అపరాధములను, మన పాపములను దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా మనము ఆ పశ్చాత్తాపపడి వాటిని విడిచిపెట్టినప్పుడు తిరిగి మనము బ్రతికించబడుతాము.
So every time we come to the presence of God with regret, when we repent and leave our sins, we shall be saved.
కనుక రెండవదిగా మన అపరాధములు, మన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి.
Secondly, our trespasses and sins should we confess and forsake in the presence of God.
మూడవదిగా మనుషుడు ఎండిపోవడానికి గల కారణములు ఏమిటంటే,
Thirdly, the reason for man to be in a dry state is
తిమోతికి రాసిన మొదటి పత్రికలో
the 1 Timothy
5వ అధ్యాయము 6వ వచనాన్ని మనము గమనించినట్లయితే,
5th chapter 6th verse when we read,
తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనమందు
the first epistle of Timothy, 5th chapter 6th verse when we read,
ఇక్కడ సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతికియుండియు చచ్చినదై ఉన్నదని చెప్పి రాయబడి ఉన్నది.
it is said here, but she that liveth in pleasure is dead while she liveth.
సుఖభోగముల యందు బ్రతికియుండియు
While she that liveth in pleasure
వారు చచ్చిన వారుగా కనబడుతూ ఉన్నారు.
is dead.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం,
In the epistle of 1 Timothy, 5th chapter, 6th verse,
సుఖభోగముల యందు ప్రవర్తించున్నది
she that liveth in pleasure
బ్రతికియుండియు చచ్చిన వారై ఉన్నారు.
is dead while she liveth.
ఎవరైతే సుఖభోగముల యందు ప్రవర్తించేవారుగా ఉంటున్నారో
Those who live in pleasure
వారు బ్రతికి యుండినను చచ్చిన వారితో సమానమై ఉన్నారు.
are as they who die, are as the dead when they live.
కనుక ఈ రోజుల్లో చాలామంది సుఖభోగముల యందు ఆసక్తి చూపేవారుగా ఉంటున్నారు.
These days many look unto pleasures.
చాలామంది జీవితాలలో సుఖము కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు.
They strive towards the fulfillment of their pleasures.
సుఖానుభావములను అనుభవించడానికి మనుషులు ఈ రోజుల్లో బయలుదేరి ఉన్నారు.
People are going forth to experience pleasure in their lives these days.
కడవరి దినములలో సుఖభోగముల యందు ఆసక్తిని చూపేవారుగా ఉంటున్నారు.
The final days, people shall be as the ones who show interest towards pleasure.
అలాంటి వారందరిని గురించి బైబిల్ ఏమని చెప్తూ ఉన్నది?
What is Bible telling about those people?
వారు బ్రతికియుండియు చచ్చిన వారితో సమానమని చెప్పి చెప్పబడుతూ ఉన్నది.
They are dead while they live.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము సుఖభోగములయందు ఆసక్తి చూపినట్లయితే
My dear children of God, if we show interest in the pleasure,
మనము ఎండిపోవచ్చున్నటువంటి స్థితిలో ఉన్నాము.
we are as the ones who are dry.
ఇక్కడ యెహెజ్కేలును ఒక లోయలోనికి తీసుకుని వెళ్ళాడు.
The Lord has taken Ezekiel into a valley.
ఆ లోయలో ఏం కనబడుతూ ఉన్నాయి?
What are seen there?
ఎండిపోయిన ఎముకలు కనబడుతూ ఉన్నాయి.
Dry bones.
ఎండిపోయిన ఎముకలను చూడగానే
As he saw dry bones,
యెహెజ్కేలు అడుగుతూ ఉన్నాడు,
Ezekiel is asking God,
ఈ ఎండిపోయిన ఎముకలు మరలా తిరిగి బ్రతికించబడతాయా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు.
will these bones be brought back to life?
దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు.
Ezekiel is asking God.
దేవుడు ఆ యెహెజ్కేలును అడుగుతూ ఉన్నాడు.
God is asking Ezekiel.
దేవుడు యెహెజ్కేలును అడుగుతూ ఉన్నాడు.
God is questioning Ezekiel.
అప్పుడు యెహెజ్కేలు ఏమని చెప్తూ ఉన్నాడు?
What is Ezekiel answering?
ప్రభువా, Jehovah,
God, God Almighty, Jehovah.
అది నీకే తెలియను అని చెప్పి చెప్పుచూ ఉన్నాడు.
Only you know it, is he saying.
నా ప్రియ దేవుని బిడలారా, 6వ వచనాన్ని మనం గమనించినట్లయితే,
My dear children of God, sixth verse when we read,
చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను, మీలో జీవాత్మను ఉంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని వారు మీరు తెలుసుకుందురు అని చెప్పి చెప్పుచూ ఉన్నాడు.
and I will lay sinews upon you, and will bring up flesh upon you, and cover you with skin, and put breath in you, and ye shall live, and ye shall know that I am the Lord.
కనుక దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో
Therefore, in the lives of us who are the children of God,
ఎండిపోయిన జీవితాలన్నీ కూడా మరలా తిరిగి బ్రతికించబడాలి.
our dry lives should be brought back to life.
ఎండిపోయిన మన క్రియలన్నీ కూడా మరలా తిరిగి నూతన పరచబడాలి.
All the things of us which are dry should be brought back to life, should be renewed.
కనుక దేవుని పిల్లలమైనటువంటి మన బ్రతుకులలో
Therefore, in the lives of us who are the children of God,
మనం పరిశుద్ధాత్మ చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు తిరిగి మనము బ్రతికించబడుతూ ఉన్నాము.
when we are filling in the Holy Spirit, we are brought back to life.
దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే దావీదు భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుమని చెప్పి అడుగుతూ ఉన్నాడు.
When we meditate the Word of God, David says, quicken me with your word, says he.
నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము.
Quicken me with your word, he says.
మనమందరము కూడా దేవుని వాక్యము చేత బ్రతికించబడుతూ ఉండాలి.
We should be quickened by the word of God.
ఇక్కడ వీరందరూ కూడా ఆ లోయలో ఉన్నటువంటి ఎముకలు ఒక సైన్యముగా బయలుదేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
All of the bones in this valley started as an army.
ఒక గొప్ప సైన్యముగా మారిపోయిందంట.
They've turned into an army.
కనుక నా ప్రియ దేవుని బిడలారా,
Therefore, my dear children of God,
మనమందరము కూడా దేవుని పిల్లలమై ఉన్నాం.
we are all the children of God.
మనందరి జీవితాలు తిరిగి బ్రతికించబడాలి.
All our life should be quickened.
ఎముక అనేది మరొక విషయాన్ని మనం గమనించినట్లయితే
If you see bone,
దేవుని ఉపదేశమును చూపుచూ ఉన్నది.
It signifies the doctrine of God.
యేసుక్రీస్తు యొక్క ఉపదేశం అనేది మనకు బోధించబడుతూ ఉన్నది.
It gives us the doctrine of Jesus Christ.
యేసుక్రీస్తు యొక్క ఉపదేశం ఏమై ఉన్నది?
What is the doctrine of Jesus Christ?
ఆయన మరణించాడు,
He has died,
సమాధి చేయబడ్డాడు,
so was he put to grave.
తిరిగి పునరుత్థానుడై ఉన్నాడు.
Again was he resurrected.
ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి పునరుత్థానుడయ్యను.
He died, was buried, and resurrected.
పునరుత్థానుడైన యేసు మన మధ్యలో సంచరించుచూ ఉన్నాడు కనుక
Resurrected because Jesus Christ, who is resurrected, is going in our midst.
ఆ పునరుత్థానపు యొక్క శక్తి చేత మనమందరము కూడా నింపబడుచూ ఉండాలి.
We should be filled with that resurrected power.
కడవరి దినాలలో ఒక గొప్ప ఉజ్జీవం అనేది రగులుకోవాలి.
In the final days, there should be a great revival.
చివరి దినాలలో ఉజ్జీవం అనేది సంఘములలో తక్కువైపోతూ ఉన్నది.
In the last days, revival is not seen in the church.
నా ప్రియ దేవుని బిడలారా, మనమందరము కూడా తిరిగి ఒక గొప్ప ఉజ్జీవములోనికి రావాలి.
My dear children of God, we should all gather and come into a great revival.
పునరుత్థానపు యొక్క శక్తి మనలో క్రియ చేయబడాలి.
The power of resurrection should work in us.
పునరుత్థానపు యొక్క శక్తి మనలో క్రియ చేయబడినట్లయితే
If the power of resurrection works in us,
తిరిగి మనము బ్రతికించబడే వారముగా మారుతూ ఉన్నాము.
we shall be quickened.
Elisha యొక్క శల్యముల మీద శవము పడగానే
As a dead body fell upon Elisha's,
ఏ విధముగా తిరిగి కాళ్ళు నిలిపి మోపబడి ఉన్నదో, ఎలిషా యొక్క ఎముకల మీద శవం అనేది పడినప్పుడు
when there fell a dead body in Elisha's bones,
ఆ శవం ఏం చేసింది? లేచి నిలబడిందంట.
that skeleton stood up.
ఎముకలు తాకగానే,
As the bones touched the dead body,
ఆ ఎముకలను తాకగానే ఆ శవము లేచి నిలబడింది.
as they touched the bones, the body stood.
అంటే ఎలిషా యొక్క ఎముకలు అంత పవర్గా ఉండెను.
Elisha's bones were that powerful.
Elisha యొక్క జీవిత కాలములో దేవుని చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చాడు.
In the life of Elisha, he fulfilled the word of God completely.
నేటికిని ఎలిషా యొక్క క్రియలనేవి మనం మాట్లాడుకోగలుగుతున్నామంటే
To this day that we are able to speak the works of Elisha,
ఆయన జీవితం ఎలాంటిదై ఉన్నదో బైబిల్ గ్రంథం మనకు చాలా తేటగా తెలియజేయుచు ఉన్నది.
Bible clearly says us how his life was.
కనుక ఎలిషా యొక్క ఎముకలను తాకగానే చనిపోయిన శవము లేచినట్లుగా
When the dead body stood, when it touched Elisha's bones,
యేసుక్రీస్తు యొక్క ఉపదేశము ద్వారాగా మనం మరలా తిరిగి పునరుత్థానము చెందేవారముగా ఉంటున్నాము.
through the doctrine of Jesus Christ, we shall be as the ones who are brought back to life.
అంటే యేసు ప్రభువారు తిరిగి పునరుత్థానుడాయను అని చెప్పి మనం విశ్వసించాలి.
We should believe that Jesus Christ is resurrected.
మనము ఆ పునరుత్థానాన్ని మనం విశ్వసించినప్పుడు
When we believe that resurrection,
చావునకు లోనైన మన శరీరములన్నీ కూడా తిరిగి బ్రతికించబడతాయి.
the lives of all us which are bound to sin shall be brought back to life.
కనుక ఈ సమయంలో మనమందరము కూడా ఒకవేళ ఎండిన స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే,
At this moment, if we are all in a dried up state,
ప్రభువుకు మనం అప్పగించుకుందాము.
let's surrender to God.
నన్ను బ్రతికించుమని చెప్పి దేవుని అడుగుదాము.
Let's ask Him, God, quicken me.
పునరుద్ధాన శక్తి చేత నన్ను నింపుమని చెప్పి దేవుని అడుగుదాము.
Let's ask God to fill us with the power of resurrection.
పునరుద్ధానపు యొక్క శక్తి మనలో క్రియ చేయబడును గాక.
May the power of resurrection work in us.
ఈ రాత్రి వేళ మనలను దేవుడు బలముగా ఆయన తన శక్తి చేత నింపులాగా మనము దేవుని సన్నిధిలో అప్పగించుకుందాము.
Let us surrender ourselves that His power should mightily work in us tonight.
ఎండిన ఎముకలను ఏ విధముగా దేవుడు తిరిగి బ్రతికింపజేశాడో,
The way He quickened dried bones,
మనము కూడా ఎండిన స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే
if we are in a dried up state,
తిరిగి మనము బ్రతికింపబడడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక.
may the Lord help us to be brought back to life.
ఎండిన ఎముకలన్నీయు తిరిగి బ్రతికింపచేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయు తిరిగి బ్రతికింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయో తిరిగి బ్రతికింపచేయుమయ్యా. ఎండిన ఎముకలన్నీయో తిరిగి బ్రతికింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో బ్రతికింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా.